అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ
వృద్ధాప్యంలోని ఒంటరితనం. కరోనా మహమ్మారి సోకడంతో మూడు సంవత్సరాల క్రితం మరణించిన భర్తను గుర్తు చేసుకుంటూ ఇలాంటి రోజు వస్తుందని కలలోనైనా ఊహించలేదు. మీరు మీ ఉద్యోగం నుండి రిటైర్ అయ్యాక జీవితమంతా కలిసి మీతో ప్రతి క్షణాన్ని సంతోషంగా గడపాలనుకున్నాను. కానీ ఒంటరిగా ఇలా జీవితం గడపవలసి వస్తుంది అనుకుంటూ భర్తతో గడిపిన చివరి క్షణాలను గుర్తు చేసుకుంది గీత. భార్య చేతిలో చెయ్యి వేసి, గీత, నాకు తెలుసు నేను కొద్ది రోజుల అతిథినేనని. కానీ నేను పోయాక నీ కళ్ళ వెంట ఒక్క చుక్క కూడా నీరు రాకూడదు. మిగిలిన జీవితం ఎప్పుడూ సంతోషంగా గడుపు అంటూ ప్రశాంతంగా కళ్ళు మూశారు. అవే భర్త చివరి మాటలు. పద్మనాభం గారికి గీతాకు ఒక కొడుకు, ఒక కూతురు. ఇద్దరికీ పెళ్ళిళ్ళు అయ్యాయి. కొడుకు ఉద్యోగరీత్యా హైదరాబాదులో ఉండేవాడు. అల్లుడు కూడా ఉద్యోగం హైదరాబాదులోనే చేసేవాడు. కావున అమ్మాయి కూడా అక్కడే ఉండేది. పద్మనాభం గారు రైల్వే ఉద్యోగిగా ఇంకో ఆరు నెలల్లో పదవీ విరమణ చెయ్యవలసి ఉండగా దురదృష్టవశాత్తు మహమ్మారి సోకి ఆయన మరణించారు. మొదట్లో గీత స్కూల్ టీచర్గా పనిచేసింది. కానీ పిల్లలు పుట్టాక ఉద్యోగం మానేసింది. కొడుకు కోడలు ఇద్దరూ ఉద్యోగాలతో బిజీగా ఉంటారు. ఇక ఇంట్లో పని మనిషి ఎందుకు? ఒంటరిగానే ఉంది కదా, అత్తయ్యను ఇక్కడికి పిలవండి. ఇంటిని కనిపెట్టుకొని ఉంటుంది. అలాగే ఇంటి పనంతా చేసి సమయానికి భోజనం వండి పెడుతుంది అన్నది కోడలు. భార్య మాటలు విని కొడుకు తల్లిని తమ దగ్గర ఉండడానికి పిలిచాడు. ప్రతిరోజు దగ్గరలోని పార్కుకు వెళ్ళటం అలవాటు చేసుకుంది గీత. పార్కులో కొందరు వాకింగ్ చేసేవాళ్ళు, మరికొందరు యోగా చేసేవాళ్ళు, ఇంకొందరు ఒకే వయస్సు వాళ్ళు కలిసి గుంపులుగా మాట్లాడుతున్నారు. ఒకరోజు పార్కులో ఒంటరిగా బెంచీ మీద కూర్చుని తన భర్త జ్ఞాపకాలతో బాధగా కూర్చున్న గీతకు వెనుక నుండి ఒక కంఠం వినిపించింది. ఎప్పుడూ నవ్వుతూ ఉండండి, జీవితం చాలా చిన్నది, బాధపడుతూ సమయాన్ని వేస్ట్ చేసుకోకండి అంటూ వినపడింది. వెనక్కి తిరిగి చూసింది గీత. అరవై నుంచి అరవై ఐదు సంవత్సరాల వయస్సులో ఉన్న ఒక మనిషి గీతను చూస్తూ నవ్వాడు. అప్రయత్నంగానే గీత కూడా నవ్వింది. ఈ తెలియని నగరంలో మొదటిసారిగా తనతో మాట్లాడిన వ్యక్తి తను. ఆ మనిషి బెంచి మీద నుండి మెల్లగా లేచి, నా పేరు రాఘవ, నేను ఎదురుగా కనిపిస్తున్న బిల్డింగ్లో ఉంటాను అంటూ తనను తాను పరిచయం చేసుకున్నాడు.
మీరు చాలా బాధగా కనిపిస్తున్నారు. గతాన్ని మర్చిపోయి ముందుకు సాగండి. జీవితం అంటే బాధలను మర్చిపోయి ముందుకు సాగడం అని చెబుతూ అతను వాకింగ్ చేయడానికి వెళ్ళిపోయాడు. జీవితంలో ఎటువంటి బాధలు లేనివారికి జీవితం అద్భుతంలాగే అనిపిస్తుంది. ఉచిత సలహాలు అందరూ ఇస్తారు, కానీ మన జీవితంలో ఏం జరుగుతుందో మనకి మాత్రమే తెలుస్తుంది కదా అనుకుంది గీత. ఇక రోజూ పార్కులో రాఘవ గారిని చూసినప్పుడు ఒకరినొకరు చూసుకొని నవ్వడం, గుడ్ మార్నింగ్ చెప్పుకునేవారు. ఒకరోజు రాఘవ గీతను, మిమ్మల్ని ఇంతకు ముందు నేను చూడలేదే, మీరు ఈ మధ్య ఇక్కడికి వచ్చారా అని అడిగారు. అప్పుడు గీత, నేను మొదట కాకినాడలో ఉండేదానిని. నా భర్త స్వర్గస్థులయ్యాక ఒంటరిగా ఉన్న నన్ను నా కొడుకు కోడలు ఇక్కడికి పిలిచారు అన్నది. నా కూతురు కూడా ఇక్కడే ఉంటుంది. అప్పుడప్పుడు తనని కూడా కలిసి వస్తుంటాను. అంతలో రాఘవ గారు, నాతో పాటు రండి, పార్కులో మన ఏజ్ గ్రూప్తో పరిచయం చేస్తాను. ఇక్కడ పార్కులో మన వయసు వారికి ఒక గ్రూప్ ఉంది. అక్కడ అందరం తమ జీవితాలలో జరిగే సుఖదుఖాలను పంచుకుంటాము. అందరము కలిసి అప్పుడప్పుడు దేవుడి భజనలు చేస్తుంటాము, పుట్టినరోజు పార్టీలు జరుపుతాము, పండగలు జరుపుతుంటాము. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలనేదే గ్రూపులోని అందరి కోరిక. రాఘవ గారి మాటలు విన్న గీతకు గ్రూప్లో జాయిన్ అవ్వాలనిపించింది. రాఘవ గారు తక్కిన గ్రూప్లోని సభ్యులందరికీ గీతని పరిచయం చేశారు. అక్కడ ఉన్న చాలామంది ఒంటరి వాళ్ళు. కానీ గీత వారిని చూసి ఆశ్చర్యపోయింది. అందరూ సంతోషంగా నవ్వుతున్నారు. ఎవరి ముఖం మీద ఎటువంటి ఆందోళన కనిపించడం లేదు. రోజూ పార్కుకు ఉదయం సాయంత్రం రావడం, అందరితో గడపడం మొదలుపెట్టింది గీత. రోజూ తన కూతురికి ఫోన్ చేసి పార్కులో జరిగే విశేషాలు చెప్పేది. తండ్రి పోయిన బాధ నుండి కాస్త తల్లి కోలుకుంటుందని కూతురు సంతోషించింది. పార్కుకు వచ్చేవారిలో వయస్సులో తనకంటే పెద్దవారు ఉన్నారు, చిన్నవారు ఉన్నారు. కానీ అందరూ వయసుకు తగ్గట్టు కాకుండా ఉండటం గమనించింది గీత. అంటే ఈ వయస్సులో ఇలా ఎందుకు ఉండాలి అని అనుకోకుండా తమకు ఇష్టమైనట్టు జీన్స్ ధరించడం, టీషర్ట్స్ వేసుకోవడం, అలాగే హెయిర్ కలర్ వేసుకున్నారు కొందరు. ఇదంతా గమనించిన గీత ఇంటికి వచ్చి తనను తాను అద్దంలో మొహం చూసుకునేసరికి తెల్లబోయిన జుట్టు, తనకున్న వయసు కంటే ఎక్కువ వయసు ఉన్నదానిలాగా, చెప్పాలంటే ముసలిదానిలాగా కనిపించింది. ఇదేంటి నేను ఇలా ఉన్నాను అనుకుని తను కూడా అందరిలాగే ఎందుకు ఉండకూడదు అనుకుంటూ మార్కెట్ నుండి హెయిర్ కలర్ కొని తెచ్చింది.
ఇంటికి వచ్చాక జుట్టుకు రంగు వేసుకుని వార్డురోబు తెరిచి తన భర్తకు ఇష్టమైన చీర ధరించి అద్దంలో చూసుకుని నవ్వుతూ ఇలా కదా నేనుండాలి అనుకుంటూ సాయంత్రం పార్కుకి వెళ్లడం కోసం గది నుండి బయటికి వచ్చిన అత్తగారిని చూసిన కోడలు ఆశ్చర్యంగా, ఇదంతా ఏమిటి అత్తయ్యా అని అడిగింది. ఆమె వెంటనే భర్తను పిలిచింది. ఏవండి, ఒకసారి ఇలా వచ్చి మీ అమ్మగారిని చూడండి. ఈ వయసులో ఇలా రెడీ అవ్వడం అవసరమా మీ అమ్మగారికి అంటుండగా వచ్చిన భర్త తల్లివైపు చూస్తూ నవ్వుతూ, అమ్మా, నీకు ఇలా రెడీ అయ్యి వెళ్లాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు నాన్న కూడా లేడు. ఈ వయసులో ఇదంతా అవసరమా అంటూ మాట్లాడాడు. తన కొడుకు మరియు కోడలు యొక్క ప్రవర్తనను చూసి గీత బాధతో మౌనంగా తన గదిలోకి వెళ్ళి కూర్చుంది. ఇప్పుడు ఆవిడకు పార్కుకు వెళ్ళాలని అనిపించలేదు. నాకిష్టమైనట్టు నేను ఉండడం తప్ప కొడుకు కోడలు నేను ఏదో నేరం చేసినట్టు చూస్తున్నారు అంటూ ఆలోచించడం మొదలుపెట్టింది. నేను నా కొడుకుకు కోడలికి దేనికి అడ్డు చెప్పలేదు. వాళ్ళ ఇష్టానుసారం బట్టలు వేసుకుంటారు, తింటారు, బయటికి వెళ్తుంటారు. సమయం మారింది, దానికి అనుగుణంగా పిల్లలు మారారు అనుకున్నాను. పెద్ద నగరాల్లో ఉండే మనుషులు ఇలా మోడ్రన్గా ఉండడం తప్పు కాదు అనుకున్నాను. నా గురించి నేను కొంచెం ఆలోచించినప్పుడు నా మీద ఇలా నవ్వుతున్నారు అంటూ కళ్ళ నుండి కన్నీరు కారడం ప్రారంభమయ్యింది గీతకు. అప్పుడే తన మొబైల్లో తన గ్రూప్ మెసేజ్ చూసింది గీత. ఇది నా జీవితం, నాకు నచ్చినట్లు జీవిస్తాను అనుకుంటూ పార్కుకు బయలుదేరింది. గీతకు పింఛను మంచి మొత్తం లభించేది. ఆమె ప్రతి నెలా తన కొడుకు మరియు కోడలికి ఆ డబ్బు ఇస్తూ వచ్చింది. కానీ ఈ నెల ఆ డబ్బును ఆమె తన సొంత ఖర్చులకు ఉపయోగించుకుంది. పార్కులో కూడా చాలామంది స్నేహితులయ్యారు. ఆమె మార్కెట్కి వెళ్ళి తనకి ఇష్టమైన బట్టలు మరియు వస్తువులను కొనుగోలు చేసింది. కానీ ఇవన్నీ గమనిస్తున్న కోడలికి చికాకు కలిగించాయి. మరియు ఆమె తన భర్తతో, మీ అమ్మకు మీరు ఏమీ చెప్పరెందుకు? ఆమె ఈ నెల పింఛన్ డబ్బులు కూడా ఇవ్వలేదు, ఇంటి ఖర్చులు పెరుగుతున్నాయి అన్నది. నువ్వు చెప్పింది నిజమే సిరి, అమ్మ ఈ నెల పింఛన్ డబ్బు ఇవ్వలేదు అంటూ తల్లితో, అమ్మా ఈ నెల పింఛన్ డబ్బు ఎందుకు ఇవ్వలేదు అని అడిగాడు. కొడుకు మాటలు విన్న తల్లి ఆశ్చర్యంగా చూస్తూ నిలబడింది. అంతలో కోడలు, ఈ వయసులో ఇంత వృధా ఖర్చులు ఎందుకు? పార్కుకి వెళ్లడం మొదలుపెట్టినప్పటి నుంచి స్వేచ్ఛగా పక్షిలా ఎగురుతున్నారు అంటూ అత్తగారితో అన్నది. అప్పుడు గీత, కోడలా, నువ్వు ఎలా ఉన్నా నేను నిన్ను ఎప్పుడూ ప్రశ్నించలేదు. అలాగే ఇది నా జీవితం, నన్ను ప్రశ్నించే హక్కు కూడా నీకు లేదు అన్నది. కొడుకు కోడలు ఇద్దరూ మౌనంగా తల్లి గది నుండి వెళ్ళిపోయారు. గీత వంటలు చాలా బాగా చేసేది. ఒకరోజు ఇంట్లో గులాబ్ జామున్ చేసి తన గ్రూప్ మెంబర్స్ కోసం పార్కుకి తీసుకెళ్ళింది. అందరికీ ఇచ్చింది. కానీ రాఘవ గారు తీసుకోలేదు. గీత రాఘవ గారిని అడిగింది, మీకు గులాబ్ జామ్ అంటే ఇష్టం లేదా? రాఘవ గారు, నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం, కానీ నాకు షుగర్ మరియు బీపీ ఉంది కాబట్టి నేను స్వీట్స్ తినను అన్నారు. నాకు పెద్దగా స్వీట్స్ వండడం రాదు, అందుకే ఈ మధ్య స్వీట్స్ తినడమే మర్చిపోయాను అన్నారు. అప్పుడు గీత, మీ ఇంట్లో ఎవరూ లేరా అని అడిగింది. దీనిపై రాఘవ ఏమీ మాట్లాడలేదు. చెమర్చిన కళ్ళతో అతను మౌనంగా ఇంటివైపు వెళ్ళాడు. రెండు రోజులు గడిచాయి, కానీ రాఘవ గారు పార్కుకు రాలేదు. గీత గ్రూప్లోని సభ్యులను అడిగితే అతను ఫోన్ కూడా ఎత్తడం లేదని తెలిసింది. గీత మనసులో అతని గురించే ఆలోచిస్తుంది. ఎప్పుడూ నవ్వుతూ కనిపించే రాఘవ గారు నేను అడిగిన ప్రశ్నతో ఎందుకు మౌనంగా వెళ్ళిపోయారు? అయినా రెండు రోజుల నుండి పార్కుకి కూడా రావట్లేదు అనుకుంటూ రాఘవ గారి ఇంటికి వెళ్ళడానికి పార్కు నుండి బయలుదేరింది. గ్రూప్ సభ్యులను అడిగి రాఘవ గారి అడ్రస్ తెలుసుకొని అతని ఫ్లాట్కు వెళ్ళింది. అతని తలుపు వద్దకు వెళ్ళి బెల్ కొట్టింది. రాఘవ గారు మెల్లగా నడుస్తూ వచ్చి తలుపు తీశారు. డోరు దగ్గర నిలబడి ఉన్న గీతని చూడగానే షాకయ్యి లోపలికి పిలిచారు. రాఘవ గారు అనారోగ్యంతో ఉండడాన్ని గమనించిన గీత, ఇంత అనారోగ్యంగా కనిపిస్తున్నారు, మిమ్మల్ని చూసుకోవటానికి ఇంట్లో ఎవ్వరూ లేరా అని అడిగింది. ఇంట్లో నేను ఒంటరిగా ఉంటాను అని చెప్పారు రాఘవ గారు. ఇది విన్న గీత, సరే అదంతా తర్వాత మాట్లాడదాం, ముందు హాస్పిటల్కు బయలుదేరండి అంటూ వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేసింది. రాఘవ గారు చాలా తిరస్కరించారు. కానీ గీత, ఒంటరిగా మనోవేదన అనుభవిస్తున్న నాకు ఎలా బ్రతకాలో నేర్పిన వ్యక్తిని ఒంటరిగా ఎలా వదిలేస్తాను అంటూ కొద్దిసేపటిలో అంబులెన్స్ సహాయంతో డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళింది. గీత వెంటనే గ్రూప్లోని సభ్యులకు మెసేజ్ చేసింది. కొందరు హాస్పిటల్ కూడా వచ్చారు. మంచి ఆహారం తినకపోవడం వలన వచ్చిన బలహీనత, మూడు పూటలా బలమైన ఆహారం తీసుకుంటే సరిపోతుంది అని మందులు ఇచ్చారు డాక్టర్ గారు. అప్పుడు గీతతో పాటు గ్రూప్లోని మరో ఇద్దరు మహిళా సభ్యులు రోజుకు మూడు పూటలా భోజనం తయారు చేసి రాఘవ గారి ఇంటికి పంపే బాధ్యత తీసుకున్నారు. గీత ప్రతిరోజు ఫోన్ చేసి ఆరోగ్యం ఎలా ఉంది అని తెలుసుకునేది. మందులు సమయానికి వేసుకోమని సూచించేది. కొద్ది రోజులకు రాఘవ గారు పూర్తిగా కోలుకుని పార్కుకు తిరిగి రావడం ప్రారంభించారు. ఒకరోజు గీత, ఈ లోకంలో మీకు ఎవ్వరూ లేరా అని అడిగింది. రాఘవ గారు గీతా ప్రశ్నకు సమాధానంగా తన గతం పేజీలు ఒక్కొక్కటిగా తిరిగేస్తూ నవ్వుతూ అన్నాడు, నేను నా భార్యను ప్రేమ పెళ్లి చేసుకున్న రోజులు. మేము ఎన్ని అందమైన కలలు కన్నామో. మాకు పెళ్ళైన పది సంవత్సరాల వరకు సంతానం లేదు.
చాలా రోజులు పిల్లలు లేరని తిరగని గుడి లేదు. అలాగే ఎంతోమంది డాక్టర్లను కలిశాము. ఆ తర్వాత ఒకనాడు శుభవార్త, నేను తండ్రి కాబోతున్నానని. మాకు అబ్బాయి పుట్టాడు. ఎంతో సంతోషంగా కొడుకును చూసుకుంటూ మురిసిపోయేవాళ్ళం. కానీ ఆ సంతోషం ఎక్కువ రోజులు నిలవలేదు. నా కొడుకుకి ఐదేళ్లు నిండాయి. ఒకరోజు నా భార్య క్యాన్సర్తో బాధపడుతోందని తెలిసింది. ఈ విషయం నాకు తెలిసే సమయానికే చాలా ఆలస్యమయ్యింది. నా జీవిత భాగస్వామి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. మళ్ళీ పెళ్లి చేసుకోమని బంధువులు సలహా ఇచ్చారు. కానీ నా ఒక్కగానొక్క కొడుకుని వదులుకోలేకపోయాను. సవతి తల్లి సొంత తల్లిలా అమ్మా నాన్నల ప్రేమను అందచేయదని నేను మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. కొడుకుకు ఏ లోటు రానివ్వలేదు. రోజులు గడుస్తూ కొడుకు పెద్దవాడయ్యాడు. పెళ్లి చేశాను. కన్న కొడుకు వృద్ధాప్యంలో తోడు ఉంటాడు అనుకున్నాను. కానీ కొడుకు ఏం చేశాడో తెలుసా? నెల రోజులు అమెరికా విజిట్కి వెళ్తున్నాము అని చెప్పి కొడుకు కోడలు వెళ్ళారు. తర్వాత తెలిసింది కొడుకు అమెరికా వెళ్ళకముందే మేం ఉంటున్న ఇంటిని అమ్మేశాడని. ఇల్లు కొనుగోలుదారునికి చెప్పాడట రెండు నెలల తర్వాత ఇల్లు ఖాళీ చేయించమని. ఆ తర్వాత కొడుకు మళ్ళీ తిరిగి రాలేదు. అమెరికా వెళ్ళకముందు రిటైర్మెంట్ డబ్బులు కూడా అడిగాడు. నా ఎఫ్డీలో ఉన్నాయి, ఇవ్వటానికి సమయం పడుతుంది అన్నాను. ఈ ఎఫ్డీ డబ్బులు లేకపోతే వీధుల్లో బిచ్చమెత్తుకుంటూ తిరగాల్సి వచ్చేది అని కన్నీళ్లతో చెప్పారు రాఘవగారు. ఆ డబ్బుతో నేను ఈ రెండు గదుల ఇల్లు కొనుక్కొని ఇక్కడ ఉంటున్నాను అని చెబుతూ కన్నీళ్లు కారుస్తున్న రాఘవను గీత ప్రోత్సహిస్తూ, జీవితం అంటే ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండాలని నాకు నేర్పింది మీరే, అలాంటి మీరు ఇలా ఏడవడం ఏంటి అంటూ ఓదార్చింది. తమ జీవితాలలో జరిగే సుఖదుఖాలను పంచుకోగలిగేంత స్నేహం వారి మధ్య ఏర్పడింది. ఒకరోజు గీత పార్కుకి వెళ్ళగా గ్రూపులోని వాళ్ళంతా పెద్ద కేక్ ఆర్డర్ చేయడం చూసి ఆశ్చర్యపోయింది. అక్కడికి చేరుకోగానే అందరూ హ్యాపీ బర్త్డే గీత అని అరిచారు. ఈరోజు ఆమె పుట్టినరోజు అని ఆమె కూడా మర్చిపోయింది. అందరి నుండి ఇంత ఆదరణను చూసి ఆమె కళ్ళల్లో ఆనందంతో కన్నీళ్లు తిరిగాయి. కేక్ కట్ చేశాక అందరూ కలిసి గీతకు అందమైన చీరను బహుమతిగా ఇచ్చారు. అప్పుడు గీత అడిగింది, ఈరోజు నా పుట్టినరోజని మీ అందరికీ ఎలా తెలుసు అని. అప్పుడు రాఘవ గారు, ఇప్పుడు అన్ని విషయాలు సోషల్ మీడియా నుంచి తెలిసిపోతున్నాయి అన్నారు.
పుట్టినరోజు జరుపుకుని గీత తన గిఫ్టుతో ఇంటికి చేరుకుని డైనింగ్ టేబుల్పై చీరను పెట్టి గదిలోకి వెళ్ళింది. కాసేపటికి కోడలు చీరను చూసి భర్తతో, చాలా చాలా thanks అండి, చీర తెచ్చినందుకు, నాకు చాలా నచ్చింది అన్నది. అప్పుడు భర్త, నేను తీసుకురాలేదు అన్నాడు. అప్పుడు గీత గది నుండి బయటికి వచ్చి, ఈ చీర నాదే అన్నది. కోడలు, అత్తయ్యగారు, ఈ వయసులో మీరు ఇలాంటి చీరలు కట్టరు కదా, నేను తీసుకుంటాను అన్నది. లేదు, ఈ చీర నాకు చాలా ప్రత్యేకమైనది. ఈరోజు నా పుట్టినరోజు, అందుకే పార్కులో గ్రూప్ సభ్యులందరూ కలిసి ఇచ్చిన గిఫ్ట్ ఇది, అందుకే ఇది నాకు చాలా ప్రత్యేకం. అప్పుడు కొడుకు, అమ్మా నువ్వెప్పుడు పుట్టినరోజులు జరుపుకోవు కదా, అందుకే గుర్తులేదు అన్నాడు. మీరు మీ జీవితాలలో బిజీ అయ్యారు, పర్వాలేదు అనుకుంటూ గీత లోపలికి వెళ్ళిపోయింది. ఒంటరిగా మంచంపై కూర్చున్న గీత, పిల్లలు చిన్నప్పుడు తల్లి తండ్రి వారి పుట్టినరోజులు ఒక పండగలా జరుపుతాము, కానీ తల్లి తండ్రి పుట్టినరోజులు వీళ్లకు గుర్తు ఉండవు అనుకుంటూ, అయినా కొడుకు కోడలు వారి జీవితంలో వారు సంతోషంగా ఉన్నప్పుడు నేను కూడా నా జీవితంలో సంతోషంగా జీవించాలి, ఇలా బాధపడకూడదు అనుకుంది. కానీ కోడలు తన అత్తగారు ఇంతలా మారటానికి కారణం తెలుసుకోవాలనుకుంది. ఒకరోజు గీత పార్కుకి వెళ్ళినప్పుడు ఆమె తన మొబైల్ని తీసుకెళ్లడం మర్చిపోయింది. ఆఫీసు నుంచి వచ్చిన కోడలు అత్తగారి గదిలోని టేబుల్ మీద ఉన్న మొబైల్ ఫోన్ చూసింది. వెంటనే మొబైల్లోని వాట్సాప్లో రాఘవ గారు పంపిన గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ మెసేజీలు చూసి అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన భర్తకు చూయించింది. కొడుకు కూడా తల్లిపై కోపంగా ఉన్నాడు. పార్కు నుండి తిరిగి వచ్చిన గీతాగారిని కొడుకు కోడలు మాట్లాడనివ్వకుండా తనపై మరియు రాఘవ గారిపై చాలా చెడుగా మాట్లాడడం ప్రారంభించారు. మౌనంగా అన్నీ వింటున్న గీత తనపై కొడుకు కోడలు చేస్తున్న ఆరోపణలను వింటూ, ఇక ఆపండి మీరిద్దరూ. రెండు రోజుల క్రితం ఆఫీసులో అందరినీ పిలిచి పార్టీ ఇచ్చావు. అప్పుడు నీ భార్య వచ్చిన అబ్బాయిలతో కూడా మాట్లాడుతూనే ఉండింది. అప్పుడు నువ్వెందుకు నీ భార్యపై వేలెత్తి చూపలేదు? నువ్వు కూడా అమ్మాయిలతో మాట్లాడుతావు. నేనెప్పుడూ నీపై వేలెత్తి ఆరోపణలు చెయ్యలేదే. అలాంటప్పుడు నా గురించి ఇంత చెడుగా ఎలా మాట్లాడగలుగుతున్నారు మీరు అన్నది. తల్లి సమాధానం విన్న కొడుకు కోడలు ఏమీ మాట్లాడకుండా తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. గదిలో ఒంటరిగా ఉన్న గీతకు కొడుకు కోడలి మాటలు గుచ్చుకుంటున్నాయి. నా కొడుకు నాపై ఇలాంటి ఆరోపణలు ఎలా చెయ్యగలిగాడు అంటూ రాత్రంతా ఏడుస్తూనే ఉంది. దానివలన ఆవిడకు జ్వరంగా ఉండి పార్కుకు వెళ్ళలేకపోయింది. రాఘవ గారు రోజూ మెసేజ్ పెట్టేవారు. కానీ గీతకు ఎవ్వరితో ఏమీ మాట్లాడాలనిపించలేదు. నాలుగు రోజుల తర్వాత విషయం తెలిసి తన స్నేహితులందరూ సాయంత్రం ఇంటికే వచ్చారు. ఏంటి గీత, సడన్గా జ్వరం ఎలా వచ్చింది అంటూ అందరూ గీత కోసం పండ్లు, బ్రెడ్ ప్యాకెట్ తెచ్చారు.
అందరినీ తన గదిలో కూర్చోపెట్టి మొదటిసారి వచ్చారు కదా అంటూ అందరికీ టీ మరియు పకోడీ వండింది. అందరూ సంతోషంగా నవ్వుతూ గీతను నవ్విస్తూ కబుర్లు చెప్పుకుంటున్నారు. కానీ గీత మనసులో ఒకటే భయం. ఇప్పుడు కొడుకు కోడలు ఇంటికి వచ్చే సమయం అయ్యింది. వీళ్లను చూస్తే ఇంకెన్ని మాటలంటారో అనుకుంటుంది. డోర్ బెల్లు మోగింది. కొడుకు కోడలు ఇంటికి వచ్చారు. లోపలి దృశ్యాన్ని చూసి అందరూ వెళ్ళిపోయాక, అత్తయ్యగారు, మా ముందేమో జ్వరంగా ఉందని నాటకాలాడతారు. మేము ఇంట్లో లేనప్పుడు స్నేహితులను పిలిచి పార్టీలు చేసుకుంటారు. సిగ్గు లేకుండా ఇలాంటి పనులు ఎలా చేయగలరు మీరు అంటూ కోడలు మండిపడింది. కోడలి మాటలు గీతను చాలా బాధిస్తున్నాయి. మౌనంగా తన మంచం మీద పడుకుంది. ఈ రోజు తన భర్త పద్మనాభం గారిని గుర్తు చేసుకుని చాలా బాధపడుతూ, మీరు ఉన్నప్పుడు నన్ను ఒక్క మాట అనని కొడుకు కోడలు ఎంత అవమానకరంగా మాట్లాడుతున్నారో వింటున్నారా అంటూ ఏడుస్తూ ఉంది. ఐదు రోజులు గడిచాయి. గీత జ్వరం పూర్తిగా తగ్గింది. మళ్ళీ గీత పార్కుకు వెళ్లడం ప్రారంభించింది. రోజులు గడుస్తున్నాయి. కానీ రోజూ కోడలు గీతను తన మాటలతో అవమానిస్తూనే ఉంది. కోడలు అన్ని మాటలంటున్నా కొడుకు ఏమీ మాట్లాడేవాడు కాదు. కోడలి మాటలను తట్టుకోలేక గీత ఒకరితో మాటలనిపించుకోవాల్సిన అవసరం నాకు లేదు అనుకుంటూ ఎదురు బిల్డింగ్లోని ఒక ఇంటిని రెంటుకు తీసుకుని అక్కడకు తన సామానులతో వెళ్ళటానికి నిర్ణయించుకుంది. కొడుకు ఎంత వద్దన్నా వినలేదు. కానీ కోడలు మాత్రం స్వేచ్ఛగా తిరగటానికి అలవాటు పడ్డారు, వెళ్ళండి అంటూ చులకనగా మాట్లాడింది. కాని గీత నవ్వుతూ, నిజమే, ఇప్పటి నుండి నేను మాటలు పడనవసరం లేదు, స్వేచ్ఛగా జీవిస్తాను అంటూ సామాన్లతో వెళ్ళిపోయింది. కూతురికి కూడా విషయాన్ని చెప్పింది గీత. అమ్మా, నీపై నాకు నమ్మకం ఉంది, నీకు నచ్చినట్టే ఉండు అన్నది కూతురు. ప్రతిరోజు రాఘవ గారు తన స్నేహితులు వచ్చి వెళ్తూ ఉండేవారు. కానీ కొడుకు కోడలు ఎప్పుడూ రాలేదు. ఒకరోజు ఇంటి బెల్లు మోగడంతో తలుపు తెరిచిన గీత కొడుకు కోడలిని చూసి ఆశ్చర్యపోయింది. ఇంటి లోపలికి వచ్చిన కోడలు, అత్తయ్య, మేము ఈ సొసైటీలో ఆరు సంవత్సరాలుగా ఉంటున్నాము. కొద్దిగైనా మా గురించి ఆలోచించారా? ఇలాంటి పనులు ఎలా చేయగలుగుతున్నారు సిగ్గు లేకుండా? సొసైటీలో మీ గురించి, రాఘవ గారి గురించి ఏవోవో మాట్లాడుతున్నారు. నా జీవితమంతా బాధ్యతలు నెరవేరుస్తూ గడిచిపోయింది. ఇప్పుడు నేను నా ఇష్టం వచ్చినట్టు బ్రతకాలనుకుంటున్నాను. ఈ సమాజం ఎప్పుడూ ఇంతే, తల వంచుకుని జీవిస్తే ఆడదాన్ని మంచిది అంటారు, లేదా ఆడదాన్ని అవమానకరంగా మాట్లాడతారు. ఇక రాఘవ గారి విషయానికొస్తే, మీ మామగారు పోయాక జీవించడమే దండగా అనుకుంటున్న నాకు బ్రతకడం నేర్పారు. కానీ అమ్మా, ఈ సొసైటీ దీన్ని ఒప్పుకోదు అంటుండగా తలుపు వద్ద నిలబడి ఇదంతా గమనిస్తున్న రాఘవ గారిని చూశారు అందరూ. లోపలికి వచ్చిన రాఘవ గారిని చూడగానే కొడుకు కోడలు ఇంటి నుండి వెళ్ళడానికి బయలుదేరారు. బాబు సుమన్, సిగ్గు గీతాగారి మీద వేలెత్తే మీలాంటి వాళ్లకు రావాలి. మీ అమ్మగారిని ఇన్ని మాటలంటున్నారే, ఒక్కసారైనా ఆలోచించావా అసలు మీ అమ్మ పార్కులో ఏం చేస్తుందో? పార్కులో డబ్బులు లేని చిన్న చిన్న పిల్లలు చెడదారులు పడుతున్నారు. వాళ్ళందరినీ ఒక దగ్గరకు చేర్చి పాఠాలు నేర్పుతుంది, మంచి మాటలు చెబుతుంది. తనకు ఉన్న ఒక్క కోరిక మీ నాన్నగారి పేరు మీద స్కూల్ తెరిచి అందులో పేద పిల్లలకు విద్య నేర్పాలని. మేము ప్రతిరోజు దాని గురించే చర్చిస్తుంటాము. సంవత్సరాల నుండి ఉన్న మీ అమ్మ కోరిక కొద్ది రోజుల్లోనే పూర్తి కాబోతుంది. నిజంగా నేను చాలా అదృష్టవంతుణ్ణి. నా కొడుకు నన్ను వదిలి వెళ్ళిపోయాడు. మీరెప్పుడూ మీ ఆఫీసులలో అబ్బాయిలతో అమ్మాయిలతో నవ్వుతూ మాట్లాడలేదా? అలాంటిది మీ అమ్మపైన ఇన్ని ఆరోపణలు ఎలా చేయగలుగుతున్నారు? బయటి వాళ్ళ నోరు మూయించలేము, కానీ ఇంట్లో వాళ్లే అర్థం చేసుకోకపోతే ఎలా అంటూ ప్రశ్నించిన రాఘవగారి మాటలకు కొడుకు కోడలు వద్ద సమాధానం లేదు. ఇద్దరూ వెళ్ళిపోయారు. గీత స్కూల్ కోసం దగ్గర్లోని బిల్డింగ్ ఒకటి దొరికింది. వాటి కోసం కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసుకోవచ్చు అన్నారు. ఈ మాట విన్న గీత చాలా ఆనందించింది. వెంటనే బిల్డింగ్ను స్కూల్ కోసం ఎలా కావాలో అలా మార్చారు. తన భర్త పేరు మీద స్కూల్ని తెరిచింది గీత. తన గ్రూప్లోని వారంతా గీతకు సహాయం చేసేవారు. మెల్లమెల్లగా పిల్లలు స్కూల్లో చేరుతూ మొత్తంగా రెండు వందల మంది దాకా చేరారు. ఒకరోజు గీతా కూతురు తల్లి వద్ద ఉండడానికి వచ్చింది. మొదట అన్నయ్య వదినను కలవడానికి వెళ్ళిన తను తల్లి గురించి మరియు రాఘవ గారి గురించి వాళ్ళు చెప్పిన మాటలను వినింది. కానీ తల్లి గురించి తెలిసిన తను తల్లిని సపోర్ట్ చేస్తూ మాట్లాడింది. రోజులు గడుస్తూ స్కూల్ గురించి చుట్టుపక్కన ఉన్న పేద ప్రజలందరికీ తెలిసి చాలామంది పిల్లలను స్కూల్లో జాయిన్ చేశారు. ఉచిత విద్య అందిస్తున్న విషయం తెలిసి ఒకరోజు మీడియా వాళ్ళు స్కూల్ వద్దకు వచ్చారు. మీడియాని చూసి అక్కడ జనం చాలామంది గుమిగూడారు. ఉచిత విద్య అని ఆలోచన మీకెలా వచ్చిందని గీతని అడిగారు. ఇది నా చిరకాల కోరిక అని అన్నది గీత. అలా ప్రశ్నలు అడుగుతూనే, ఇక్కడకు వచ్చే ముందు మేము స్కూల్ గురించి అన్ని విషయాలు తెలుసుకునే వచ్చాము. కానీ మీకు రాఘవ గారికి ఉన్న సంబంధం గురించి వివరిస్తారా? సొసైటీలో అందరూ మీరు పెళ్లి చేసుకోబోతున్నారు అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం అని అడిగారు మీడియాకు సంబంధించిన వ్యక్తి. అప్పుడు గీత, కాస్త మగవారితో నవ్వుతూ మాట్లాడితే వేలెత్తే ఈ సొసైటీ ఎలాంటి మాటలనైనా మాట్లాడుతుంది. కానీ వారికేమి తెలుసు ఒంటరిగా జీవించడం ఎంత కష్టమో. వృద్ధాప్యంలో పిల్లలు పట్టించుకోకపోతే ఒంటరితనాన్ని పంచుకోవటానికి ఒక తోడు కోరుకోవడం తప్ప.
భర్త చనిపోయిన నాకు బ్రతకడం నేర్పిన గొప్ప వ్యక్తి రాఘవగారు. ప్రతి గడపకి వెళ్ళి రుజువు చేసుకోవాల్సిన అవసరం మాకు లేదు. ఒంటరితనాన్ని పంచుకునేవారు పెళ్లితోనే ముడిపడాలని లేదు, స్నేహితులు కూడా కావచ్చు. మా మనసులకు తెలుసు మా పవిత్రత ఏంటో. ఈ వయసులో సుఖదుఖాలను పంచుకునే తోడు దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను అన్నది గీత. ఈ సమాధానం విన్న తర్వాత ఎదురుగా నిలబడిన జనంలో నుంచి చప్పట్ల శబ్దం వినపడింది. కాసేపటికే స్కూల్ అంతా చప్పట్ల శబ్దంతో మార్మోగింది.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.